యేసుక్రీస్తు ప్రభు జన్మించాలని రెండు వందల దేశాలు ఈ రోజు ఘనంగా క్రిస్మస్ జరుపుకుంటున్నారు.
का जेल था चर्चिल है। अरे तू डिस्प्ले कुठे रे करी फिलहाल तू?
కానీ యేసుక్రీస్తు ప్రభు మరి ఇరవై ఐదో తారీఖే జన్మించాడని కాదు, కానీ ఈ లోకానికి పుట్టాడు, ఈ లోకంలో వచ్చాడు.
हाँ, नोट टेन प्रो था। किक पडलं मग?
ఆయన పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చాడు. ఆ యేసుక్రీస్తు ప్రభు ఆయన అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడని దేవుని వాక్యం సెలవిస్తుంది.
हाँ, ग्लास टच ग्लास
సోదరి సోదరులారా, మరి ఈ యొక్క మరి ఉదయకాలం ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్మితే నిత్య జీవం ఉందండి. ఎందుకంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
Happy Christmas, happy happy Christmas.
ఆత్మ విషయమై దీనులైన వారు పరలోక రాజ్యం వారిది. పరలోక రాజ్యం చేరాలంటే యేసుక్రీస్తు మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు.
One twenty five आला एम एस
సత్యము జీవమనగా మరి మనిషి అసత్యములో ఉన్నాడు, అన్యాయములో ఉన్నాడు, పాప స్థితిలో ఉన్నాడు, పాపపు మార్గంలో ఉన్నాడు.
बघा. हाँ, एक नंबर है बंडी, आठ महीने यूज कर ले।
అటువంటి పాపపు మార్గం నుండి మనిషి ఉండాలంటే మానవుడు నిజముగా దేవుని ప్రేమించాలి.
हाँ,
దేవుని ప్రేమించడం లేదు. పరలోకమున్న దేవుడు మానవుల కోసం వచ్చాడు ఈ భూమి మీదకి. మరి మానవుడు సొంత స్వలాభాల చేత జీవిస్తున్నాడు, సొంత మార్గం చేత ఉన్నాడు. సోదరి సోదరులారా, ఆలోచించండి. ఈ యొక్క రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే, ఆవిరి ఆవిరి వంటి వారే అంటుంది దేవుని వాక్యం. మరి ఒక్కసారి మనం గమనించినట్లయితే మరి ఎలాగండి మా పాపాలు ఎలా పోతాయంటే పుణ్యస్నానాలు చేయడం వల్ల పోదు. మరి పరలోక రాజ్యం కాబట్టి ప్రభు అయిన యేసు, నేను పాపిని, నన్ను క్షమించు అని నీ ఒక్కసారి నీ హృదయపూర్వకంగా, నీ ఇష్టపూర్వకంగా నీ నోటితో యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం, ఇదే ముక్తికి మార్గం. సోదరి సోదరులారా, ఆలోచించండి. ఆలోచించిన ఆశాభంగం మంచితనం మించి దొరకదు. నిత్య జీవముంది
अगडच कारतांग
ప్రియులారా. క్రీస్తునందు నిత్య జీవం అది. క్రీస్తునందు నిత్య జీవం ఉంది.
किक फिरू
నిత్య జీవమైన గొప్ప దేవుడు యేసు ప్రభుని నమ్మితే నిత్య జీవం ఉందండి. యేసుక్రీస్తు ప్రభు నమ్మాలంటే నీ కులం మారద్దు, నీ మతం మారద్దు. నీవు నిత్య జీవంలో వెళ్ళిపోతే యేసే మార్గం, యేసే సత్యము, యేసే నిత్య జీవం.
सकाळ నుంచి काफी खाणार बापा, भूक लागत बहुत.
ప్రభు అయిన క్రీస్తునందు నిత్య జీవం ఉందని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాము.
करलाम चर्चिल आलाम सीधा खाना
దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక.
टिफिन भी खाऊंगे रे बापा, तेव्हा ताजा हा
మా సోదరులు కరిపత్రాలు పంచుతున్నారు, మరి చక్కటి బైబుల్ ఇస్తున్నారు, చదవండి.
आम्ही हो हमारा।
ఏదైనా మీకు మరి అనుమానం ఉంటే మాకు ఫోన్ చేయండి. మీ కొరకు మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తాం. ఓకే, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సువార్తను ముగిస్తున్నాము. దేవునికి.